శ్రీమతి నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఎవరు ఒప్పుకున్నా ఎవరు ఒప్పుకోకపోయినా కుంభరాశి వారికి మరో 24 గంటల్లో ముక్కోటి దేవతలు దిగవచ్చి అదృష్టాన్ని ఇవ్వనున్నారు. మరి 24 గంటలే మిగిలి ఉన్నాయి. కుంభరాశి వారి జీవితంలో ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 10 సంవత్సరాల నుండి పట్టి పీడిస్తున్న దరిద్రమంతా కూడా వదిలిపోయే సమయం మరో 24 గంటల్లో ఈ రాశి వారి జీవితంలో కలగబోతూ ఉంది. ఇక కుంభరాశి వారికి ఎదురయ్యే పరిణామాల వల్ల వీరు ఎటువంటి ఒడిదుడుకులను ఎదుర్కోబోతున్నారు, అలాగే 10 సంవత్సరాల వరకు వీరి యొక్క జీవితంలో మరింత అభివృద్ధిని సాధించడం కోసం వీరు చేసుకోదలిచిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన పరిహారాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే జ్యోతిష చక్రంలో కుంభరాశి 11వ రాశి. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 నక్షత్ర పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు కుంభరాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి శనిదేవుడు. ఇక వివరాలకు వెళితే కుంభరాశిలో పుట్టిన వారికి జ్ఞాపక శక్తి ఎక్కువగా ఉండడం వల్ల వీరు చేపట్టేటటువంటి ప్రతి పని కూడా విజయవంతం అవుతుంది. ఈ సమయంలో ఈ రాశి వారికి కార్యదీక్ష, కార్యదక్షత ఎక్కువగా ఉంటుంది. మంచి చెడులను ఆలోచించిన తర్వాతనే ఏ పనైనా మొదలు పెడతారు. వీళ్లకు అతీంద్రియ విద్యపై ఆసక్తి ఉంటుంది. కాబట్టి వీరికి కొన్ని సూచనలు తెలుస్తాయి. ఇక కుంభరాశి వారు ఏ పని చేసినా కూడా మనస్ఫూర్తిగా చేస్తారు. ఎటువంటి ఆశ లేకుండా పనులను పూర్తి చేస్తారు. తమ యొక్క ఆలోచనలను ఎవరికి శశే మీద తెలియనివ్వరు. అలాగే తమకు ఎంత ఆస్తిపాస్తులు ఉన్నాయో కూడా ఎవరికి చెప్పుకోరు. ఇక కుంభరాశి వారు ఎప్పుడు రహస్యంగానే ఉంటారు. అంటే వారి జీవితంలో జరుగుతున్న, జరగబోయే విషయాల పట్ల వారికి తెలిసినా కూడా కొంచెం రహస్యంగా ఉండడానికి ఇష్టపడతారు. కుంభరాశికి చెందిన స్త్రీ పురుషులు ఎవరైతే ఉన్నారో వారికి మరో 24 గంటల్లో ఎన్నో అద్భుతమైన పరిణామాలు అనేవి ఎదుర్కోబోతున్నారు. వాటి వలన వీరి యొక్క జీవితంలో ఎంతో ఉన్నత స్థాయికి చేరుకుంటారు. ఎటువంటి ఆటంకాలు మీకు ఎదురైనా సరే వాటిని ఎదుర్కొని ప్రతి విషయంలో కూడా ముందు వరుసలో ఉంటారు. ఒక్క మాటలో చెప్పాలంటే పట్టువదలని విక్రమార్కుడిలా ప్రవర్తిస్తూ ఉంటారు. ఇక ఈ రాశికి చెందిన స్త్రీలైతే వారు ఏం చెయ్యాలి అని అనుకుంటున్నారో, మరి ఏ విధంగా ఆలోచిస్తున్నారో, వారి ప్రణాళికలు ఏమిటి అనే విషయాలను ఎంతో గోప్యంగా ఉంచుతారు. చేసే ప్రయత్నం ఫలించిన తర్వాతనే అందరికీ తెలియజేస్తారు అనే ఆలోచనలతో ఉంటారు.
ఎంతో కృషి చేస్తూ ఉంటారు. అలాగే విజయం కోసం విశ్వ ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఎక్కువ శాతం ఎవరి సహాయం సహకారాలు అందాలని భావించారు. ఈ క్రమంలో వారి యొక్క అంచనా ధోరణి అనేది ఎక్కువగా బలపడుతుంది. ఇక ఆస్తిపాస్తి విషయంలో కుంభరాశి వారి జీవితంలో కొన్ని నిజాలు తెలుసుకుంటారు. ఆ నిజాలు తెలిసిన తర్వాత వారి జీవితంలోని ఒక వెలుగు అనేది వస్తుంది. అలాగే ఒక ధైర్యం అనేది మీకు తోడవుతుంది. ఎందుకంటే మీకు తెలియకుండా మీ పూర్వీకులు దాచిన స్థిరాస్తి వివరాలు మీకు తెలియడం జరుగుతుంది. ఎంతో కాలంగా ఆర్థిక పరంగా ఇబ్బందులు పడుతున్న మీకు ఆస్తుల గురించి తెలిసిన తర్వాత ఒక ఊరట అనేది లభిస్తుంది. ఈ ఆస్తుల పరంగా మీకు ఏకంగా 10 సంవత్సరాల వరకు ఎంతో లాభదాయకంగా ఉంటుంది. ఆ ఆస్తుల ద్వారా మీకు ధనం అనేది లభిస్తుంది. ఈ విధంగా 10 సంవత్సరాల వరకు కూడా మీకు లక్ష్మీ కటాక్షం అనేది సిరి వర్షంలో కురుస్తుంది అని చెప్పడంలో ఎటువంటి సందేహమే లేదు. అలా ఈ కుంభరాశి వారికి మరో 24 గంటల్లో కొన్ని నిజాలు తెలియనున్నాయి. ఇక కుంభరాశి వారు అందరినీ ఈజీగా నమ్ముతూ ఉంటారు. ప్రతి ఒక్కరిలో కూడా వీరు మంచినే చూస్తారు. దీని కారణంగా వారు మిమ్మల్ని మోసం చేసే అవకాశాలు ఎక్కువగా కల్పిస్తారు. మీ బంధువులు చెప్పినా, మీ మిత్రులు చెప్పినా, మీ కుటుంబ సభ్యులు చెప్పినా, ఎవరు చెప్పినా మీరు వినరు. జాగ్రత్తగా ఉండండి. ప్రతి విషయంలో ఎవరిని నమ్మవద్దు. వాళ్ళు ఎంత చెప్పాలని ప్రయత్నించినా మీరు వారి మాటలకు విలువ ఇవ్వరు. నమ్మకానికి మీరు ఎంతో విలువను ఇస్తారు. కానీ మీ చుట్టూ ఉన్న వాళ్ళు మీరంటే ఎంతో ఇష్టం ఉన్నట్లు మీకు ఎటువంటి అనుమానం లేకుండా మేనేజ్ చేస్తూ ఉంటారు. ఈ సమయంలో ఈ విషయమైతే మీకు తెలియడం జరుగుతుంది. మీరు అందరినీ నమ్మొద్దనే ఒక విషయానికి వస్తారు. ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే ఉన్న అప్పులు, సమస్యలు తీరేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక వ్యాపార విషయంలో మీ వ్యాపారం అభివృద్ధి దిశగా ముందుకు సాగుతుంది. వ్యాపారంలో పురోగతి మీకు 10 సంవత్సరాల పాటుగా ఎటువంటి ఆటంకాలు లేకుండా, ఆర్థిక ఇబ్బందులు అనేవి లేకుండా నడుస్తుంది. 10 సంవత్సరాల నుండి పట్టి పీడిస్తున్న దరిద్రమంతా కూడా పూర్తిగా తొలగిపోతుంది. చదువులు పూర్తి అయినా సరే ఉద్యోగపరంగా ఎప్పటి నుంచో ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారు కానీ సరైన ఉద్యోగం రాకపోవడంతో బాధపడుతూ ఉంటారు. కాకపోతే మీ జీవితం మారేటటువంటి అవకాశం మీ యొక్క తలుపు ఈ సమయంలో తట్టబోతోంది. మీ చదువుకు తగిన ఒక ఉద్యోగం అయితే మిమ్మల్ని వరించబోతూ ఉంది. దాన్ని మీరు సద్వినియోగం చేసుకుంటారు. రాబోయే కాలంలో మీకు అంత శుభమే కలుగుతుంది. ఇక 24 గంటల్లో మార్పులు అనేవి అతి ముఖ్యమైనవి కుంభరాశి వారికి. ఆకస్మిక ధనలాభం అయితే లభిస్తుంది. లక్ష్మీదేవి యొక్క కటాక్షం మీకు పుష్కలంగా ఉంటుంది.
ప్రతి పనిని ప్రారంభించే విషయంలో డబ్బు సమస్య అనేదే ఉండదు. మీరు ప్రారంభించే ప్రతి పనిలో మీరు ధనయోగాన్ని పొందుతారు. ఇక మీరు చేసే సేవా కార్యక్రమాల ద్వారా కూడా మీకు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. అలాగే మిమ్మల్ని ఎప్పటి నుంచో పట్టి పీడిస్తున్న అనారోగ్య సమస్యల నుంచి ఎంతో ఉపశమనం కూడా మీకు లభిస్తుంది. ఈ రాశి వారు వివాహానికి సంబంధించిన శుభవార్తను వింటారు. అలాగే సంతానం పరంగా కూడా ఒక శుభవార్తను కూడా వింటారు. ఇక విద్యార్థులు చదువుల విషయంలో ఒక మంచి అవకాశం లభించబోతుంది. ప్రభుత్వ ఉద్యోగం వరించబోనున్నది. విద్యార్థులు దానిని సద్వినియోగం చేసుకొని ఉన్నత చదువుల వైపు మొగ్గు చూపుతారు. ఇక కుంభరాశికి చెందిన రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేస్తున్న వారికి, రియల్ ఎస్టేట్ రంగంలో పెట్టుబడులు పెట్టే వారికి కూడా తగిన సంపద అనేది మీ సొంతం అవుతుంది. మీరు పెట్టే పెట్టుబడికి తగిన ఫలితం అనేది ఉంటుంది. అంచెలంచెలుగా మీకు ధనయోగం అనేది సిద్ధించబోనున్నది. ఇక మీరు పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఇక కుంభరాశి వారికి 10 సంవత్సరాల వరకు వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరమే ఉండదు. ఇక లాయర్లు కానివ్వండి, డాక్టర్లు కానివ్వండి, సినిమా రంగానికి చెందిన వారు కానివ్వండి, అలాగే సోషల్ మీడియా రంగానికి చెందిన వారు కానివ్వండి, వారికి మంచి మంచి అవకాశాలు అందుకుంటారు. డాక్టర్లకు విదేశాలకు వెళ్ళే అవకాశం గోచరిస్తుంది. అక్కడ కూడా మీరు డాక్టర్ వృత్తిని కొనసాగించాలనే కోరిక నెరవేరుతుంది. ఇక సినిమా, టీవీ రంగాలలో ఆర్టిస్టులకు, ప్రొడ్యూసర్లకు, డైరెక్టర్లకు, మ్యూజిక్ డైరెక్టర్లకు, రైటర్స్కి, అలాగే టెక్నీషియన్స్కి మంచి గుర్తింపు అనేది లభిస్తుంది. ఈ గుర్తింపుతో మీరు 10 సంవత్సరాల వరకు దిగ్విజయంగా మీ పనుల్లో బాగా రాణిస్తారు. ఇక లాయర్లకు మీరు ఒప్పుకునే ప్రతి కేసులో విజయం అనేది నిశ్చలంగా ఉంటుంది. కుటుంబ పరంగా అంత అనుకూలంగా మారుతుంది. ఎటువంటి మనస్పర్ధలకు తావే లేకుండా కుటుంబ సభ్యులతో మీరు సంతోషంగా ఉంటారు. అదేవిధంగా కుంభరాశికి చెందిన వ్యవసాయ రైతులకు ఈ మరో 24 గంటల్లో ఒక గొప్ప మార్పును చూడబోతున్నారు. 10 సంవత్సరాల నుండి మీకు డబ్బుకు సంబంధించిన ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. ఇక కుంభరాశి వారు మరిన్ని అద్భుతమైన ఫలితాలను పొందడానికి చేసుకోవాల్సిన దేవతారాధన చూసుకున్నట్లయితే ఈ రాశి వారు లక్ష్మీ నరసింహస్వామి దేవాలయాన్ని మంగళవారం రోజున దర్శించడం వలన చక్కటి ప్రయోజనాన్ని పొందుతారు. అలాగే కాలభైరవ స్వామిని, దుర్గాదేవి అమ్మవారిని, ఉగ్ర దేవతలను పూజించడం వలన మీకు ఉపయోగం ఉంటుంది. కాలభైరవ అష్టకం, మహిషాసుర మర్దిని స్తోత్రం, దుర్గా కవచం ఇలాంటి స్తోత్రాలు చదవడం వల్ల చాలా వరకు ఉత్తమ ఫలితాలు సిద్ధిస్తాయి. అదేవిధంగా మీకు కలిగేటటువంటి గ్రహ దోషాలు తొలగించుకోవడానికి ఈ సమయంలో మీరు పాటించవలసిన పరిహారాలు చూస్తే 2 రొట్టెలు తీసుకొని వాటిలో కొంచెం బెల్లం పెట్టి ఆవుకు తినిపించండి. దాని వలన రాహుగ్రహ దోషాల నుండి మీరు విముక్తిని పొందుతారు. ఇక ఫ్రెండ్స్ చూసారు కదా, మరో 24 గంటల్లో కుంభరాశి వారికి అదృష్టం ఏ విధంగా వరించబోతుందో, వీరికి ఏ దేవతారాధన మేలు చేస్తుందో. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అయిన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.